హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఒక మంచి హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చిన. ఇదేంటని చూస్తున్నారా? ఇదైతే ఒక కారప్పొడి. కారప్పొడి అంటే మామూలు కారప్పొడి కాదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. మనం మామూలుగానైతే ఏ కర్రీస్లోనైనా కరివేపాకు వేస్తే తీసి పడేస్తాం కదా, కానీ కరివేపాకు వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? అలాగే మునగాకు జోలికే పోం కదా, కానీ నేనైతే ఈ వీడియోలో మునగాకు అలాగే కరివేపాకు వీటితో కారపొడి ఎలా చేయాలనో చూపిస్తా. మస్తు టేస్ట్ ఉంటుంది. ఇడ్లీలోకి కానీ చపాతీలోకి కానీ అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. డైలీ మనం తినే ఫుడ్లో ఇదైతే ఇంక్లూడ్ చేసుకోండి. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, జుట్టు పెరుగుతుంది. అలాగే దీంట్లో యూజ్ చేసే పదార్థాల వల్ల కాల్షియం కూడా పెరుగుతుంది, బోన్స్కి బలం వస్తుంది. సో మరి ఇట్లాంటిది ఎట్లా మిస్ చేసుకుంటారు చెప్పండి? తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందైతే ఇట్లా కరివేపాకు అలాగే మునగాకు సేమ్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. వీటినైతే మంచిగా నీట్గా కడుక్కొని కొద్దిసేపు ఆరబెట్టి అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు నువ్వులు, అలాగే ఒక కప్పు శనగపప్పు, అలాగే ఎల్లిపాయ, జీలకర్ర. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి, ఇంకా మంచిది. అలాగే ఒక 10 నుండి 12 ఇట్లా ఎండుమిర్చిని మాత్రమే తీసుకోవాలి, కారపొడిని అయితే వాడకండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని మనం తీసుకున్న వాటిని అయితే ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుందాం. ఒక కప్పు శనగపప్పును వేసి కొద్దిగా వేగిన తర్వాత అలాగే మినపప్పును కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు దీనిలోకి అయితే ఇప్పుడు మనం నువ్వులను అయితే యాడ్ చేసుకుందాం. నువ్వులు వెంటనే వేగిపోతాయి కాబట్టి ఎక్కువసేపు పట్టదు. అందుకని శనగపప్పు మినప్పప్పు వేగిన తర్వాత నువ్వులు అనేవి యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం జీలకర్ర అలాగే ఎల్లిపాయలను తీసుకున్నాం పొట్టు తీసి వాటిని వేసుకొని ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసి వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా ఎండుమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకుందాం. మళ్ళీ ఇదే ప్యాన్లో మనమైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన కారపొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా కరివేపాకుని వేసుకొని నెమ్మదిగా లో ఫ్లేమ్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అవుతుంది.
మనమైతే మామూలుగా తింటే ఇంత కరివేపాకు తింటామా? తినం కదా. ఒక్క కరివేపాకే తింటాం, అది కూడా కష్టంగా. కానీ ఇట్లా పొడి చేసుకోండి, మనకు తెలియకుండానే లోపలికి వెళ్ళిపోతాయి. ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో దీనివల్ల. జుట్టు అయితే మంచిగా పెరుగుతుంది, అలాగే కంటికి కూడా మంచిది. సో ఇట్లా కరివేపాకును మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మునగాకును కూడా ఫ్రై చేసుకోవడానికి ఇదే ప్యాన్లో లైట్గా ఆయిల్ అనేది వేసుకొని మునగాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిసేపు ఆరబెట్టుకుంటే మంచిగా ఫ్రై అయ్యేది. నేనైతే ఎక్కువసేపు ఆరబెట్టలేదన్నమాట. మీరైతే కొద్దిసేపు ఎక్కువ ఆరబెట్టుకోండి, మంచిగా ఫ్రై అయిపోతుంది, క్రిస్పీగా అవుతుంది. ఇట్లా ఈ మునగాకును కూడా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఈ మునగాకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో దీన్ని పప్పులో కూడా వేసుకోవచ్చు, అలాగే ఊరికే వాటర్లో మరగబెట్టుకొని కూడా తాగుతారు కొంతమంది, కానీ అది అంతగా టేస్ట్ ఉండదు. బట్ ఇట్లా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. సో ఇట్లా నెమ్మదిగా ఫ్రై చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. చూసిర్రా, ఇట్లా క్రిస్పీగా అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పప్పులు, అలాగే ఎల్లిపాయి, అలాగే ఎండుమిర్చిని కూడా ఇట్లా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. వీటిని ముందుగానే ఎందుకు పడుతున్నామంటే ఆ ఆకులతో పాటు పడితే మన ఈ పప్పులు అనేవి సరిగా మెదగవు. అందుకని ముందుగా ఇట్లా పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మునగాకును కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇలా మునగాకును కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇట్లా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా మెత్తగా మిక్సీకి పట్టుకోవడమే. చూసిర్రా ఎంత మంచిగా కనిపిస్తుందో. దీన్ని అయితే మనం డైలీ అన్నం తింటాం కదా, దానిలోకి ఫస్ట్ ముద్దకైతే దీన్ని వేసుకొని తినండి ఒక స్పూన్ దాకా, మీకే తెలుస్తుంది హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయో. చూసిర్రు కదా మన హెల్తీ కరివేపాకు అలాగే మునగాకుతో చేసినటువంటి కారపొడి. అంత కారంగా స్పైసీగా ఏముండదు. నా రెసిపీ నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.